Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కాంటా చౌరస్తాలో MLC kavitha అరెస్టును నిరసిస్తూ మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా దుర్గం చిన్నయ్య నాయకులు సాజన్ మాట్లాడారు. రానున్న పార్లమెంటరీ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకుని బీఆర్ఎస్ పార్టీని దెబ్బకొట్టడానికే కుట్రపూరితమైన చర్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్నాయన్నారు. ఎన్ని కుట్రలు చేసినా ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు బుద్ధి చెబుతుందని అన్నారు. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా పనిచేయాల్సిన సంస్థలైన సిబిఐ, ఈడీ రాజకీయ పార్టీలకు కొమ్ములు కాస్తున్నాయన్నారు. వెంటనే అక్రమ అరెస్టును నిలిపివేయాలని కోరారు. పిరికి మాలిన చర్యలు మానేసి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ప్రజాక్షేత్రంలో కొట్లాడాలని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ అని, ఎన్నో పోరాటాల ఫలితమే తెలంగాణ రాష్ట్ర సాధన అని చెప్పారు. ఇలాంటి చర్యలను ఎదుర్కోవడానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారని, భయపడే ప్రసక్తే లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో Tandur Z P T C, Bellampalli town president Nuneti Satyanarayana, మహిళా విభాగం జయశ్రీ, జాగృతి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు సిద్ధంశెట్టి సాజన్, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కవితక్క గారిని మరి అరెస్టు చేయడం అది రాజ్యానికి విరుద్ధంగా, ఏదైతే చట్టానికి విరుద్ధంగా ఆరున్నరకు ఆరు నలభై ఐదు నిమిషాలకు మరి అరెస్టు చేసి రాత్రి అంతా కూడా ఈడీ ఆఫీస్లో ఉంచడం, మరి సుప్రీంకోర్టులో కేసు ఉన్నప్పటికీ కూడా మరి వాటన్నిటికీ కూడా విలువ ఇవ్వకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు తెలంగాణలో ఎన్నికల సమయంలో పర్యటిస్తున్న సందర్భంలో వారు ఇక్కడ ఉండగానే మరి వారి దర్యాప్తు చేస్తున్నటువంటి సంస్థలు మరి ఈరోజు వచ్చేసి ఈ దురాక్రమణ చేయడం తెలంగాణ ప్రజలందరి మనసును నొప్పించింది. మరి ఏదైతే ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందన్న సందర్భంలో మరి తెలంగాణ రాష్ట్ర ప్ర తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారిని వారి కుటుంబాన్ని ఇబ్బందుల పాలు చేయాలనే ఒక ఉద్దేశంతో, దురుద్దేశంతో మరి ఈ విధంగా ప్రవర్తించడం మరి తెలంగాణ ప్రజలందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. బేషరతుగా కవితక్క గారిని మరి వెంటనే విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఒకవేళ వాళ్ళు విడుదల చేయనట్టయితే తప్పకుండా రాబోయే పార్లమెంటు ఎన్నికలలో తెలంగాణ ప్రజలందరూ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ కేంద్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి మరి ఈ విధంగా ప్రవర్తిస్తున్నట్టు మనకు కనబడుతున్నది. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో పార్లమెంట్ ఎన్నికలు అతి త్వరలో ఉన్నాయి. దాంట్లో తప్పకుండా వారికి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
రాజ్యాంగబద్ధంగా పనిచేసినటువంటి పనిచేయాల్సినటువంటి సంస్థలు రాజకీయ నేతలకు కొమ్ము కాస్తూ ఈడీ కానీ, సిబిఐ కానీ, IT కానీ ఎక్కడైనా నరేంద్ర మోడీ పర్యటన ఉంటే దానికంటే ముందు రక్షణ దళాలు రావడం చూసినాం. కానీ ఈ నరేంద్ర మోడీ వచ్చినాక నరేంద్ర మోడీ కంటే ముందు సిబిఐ, ఈడీ, IT రైళ్లతో స్థానికంగా ఉన్నటువంటి నాయకులను భయభ్రాంతులకు గురి చేస్తూ బీజేపీలో బలవంతంగా కలిస్తే కేసులు తీసేస్తామంటూ అనేకమైనటువంటి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు దేశంలో దాదాపుగా ఐదు వేల సిబిఐ, ఈడీ, IT రైళ్లు జరిగితే అందులో తొంభై తొమ్మిది శాతం కేసులు ఫెయిల్ అయిపోయినాయని ఇది సుప్రీంకోర్టే తేల్చిందని, అయినా అక్రమ కేసులు వేస్తూ ఈరోజు పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో రాజకీయంగా లాభం పొందే లాభం పొందడం కోసం మాత్రమే ఈ రాజకీయ అరెస్టు చేయడం నిజంగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు మొత్తం గమనిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీకి బుద్ధి చెప్పి తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వెంట ఉంటారని, మరొకసారి వెంటనే మీరు గనక కవితక్క గారిని విడుదల చేయకపోతే ఈ నిరసన కార్యక్రమాలు మరో ఉద్యమ రూపాన్ని దాలుస్తాయని, దీనికి పూర్తిగా మోడీ గారి బాధ్యత వహించాల్సిన ఉందని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ!